బేతంచెర్ల మండలంలోని సిమెంట్ ఫ్యాక్టరీ గురించి మర్రి రమణ అనే అతను మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి గురించి మాటలు మాట్లాడడం జరిగింది. అవినీతి జరిగిందని, అవకతవకలు జరిగినాయని ఆయన మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, మర్రి రమణ గారు, మీరు బేతంచెర్ల సిమెంట్ ఫ్యాక్టరీకి ఆర్థిక శాఖ మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎంత సేవ చేశారో మీకు గుర్తుందా? నేను ఒకటే అంటున్నా, 2018లో ఫ్యాక్టరీ మూతపడింది. అప్పటికే ఒక సంవత్సర జీతాలు బకాయిలు ఉన్నాయి. అంతేకాకుండా పిఎఫ్లతో సహా 5 సంవత్సరాలు బకాయిలు ఉన్నాయి. అటువంటి ఫ్యాక్టరీని యాజమాన్యానికి ఏం చెప్పింది? ఎన్సిఎల్టీ వాళ్ళకు అంటే స్క్రాప్స్ కింద అమ్మేసి ఆ జీతాలను చెల్లించే విధంగా అని చెప్తే, అప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్కడున్న సిమెంట్ పరిశ్రమలు ఉన్న యాజమాన్యాలతో మాట్లాడి ఆ స్క్రాప్స్కు పోయే ఫ్యాక్టరీని నిలబెట్టి 500 కుటుంబాలకు రోడ్డున పడతాయనే ఉద్దేశంతో వాటిని ఆ సంస్థల ద్వారా మళ్ళీ పునఃప్రారంభించడానికి ఎంతగానో కృషి చేశారు. అటువంటివన్నీ మర్చి బుగ్గన గారి టైంలో అవకతవకలు జరిగాయి అని మాట్లాడడం హాస్యాస్పదం. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీది. గతంలో ఎప్పుడు చూసినా ఫ్యాక్టరీ నిలబడడానికనే కారణం తెలుగుదేశం పార్టీ టైంలో 2014 నుంచి 19 వరకు ఎట్లుండిందో చూసాం. ఇప్పుడు అంతగా కృషి చేసి ఆయన మంత్రి అయిన తర్వాత ఫ్యాక్టరీని పునర్ప్రారంభించడంలో యాజమాన్యానికి కానీ వాళ్ళకు ఇబ్బందులు పడకుండా ఎంప్లాయీస్కు ఎంతో మేలు చేసే విధంగా ఫ్యాక్టరీని పునఃప్రారంభిస్తే కేవలం 7 మంది కోసం, ఆ 7 మంది కోసం అంటే అప్పట్లో ఎస్పీ రెడ్డి కాలం టైంలో వాళ్ళ జీతాలు ఏం బకాయిలు మనకు తెలియదు. అటువంటి వాళ్ళను మళ్ళీ ముందు పెట్టుకొని వచ్చి ఇప్పుడు న్యాయ పోరాటాలు చేస్తాం, న్యాయ సమస్యలు చేస్తామంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు అధికారం పార్టీ మీది. అప్పుడున్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎంతో కృషి చేసినటువంటి ఘనత ఆయనది. మీరు ఇప్పుడు ఏం చేస్తారు? 6 నెలలు అయింది జీతాలు రాక అంటున్నారు. మళ్ళీ మీ యాజమాన్యం మీరు ఒకటే మాట అంటున్నారు. అప్పుడు గత ప్రభుత్వంలో సిమెంట్ ఫ్యాక్టరీ ప్రభుత్వానికి చెల్లించాల్సిన సుంకాలు కానీ బకాయిలు కానీ చెల్లించినారని ఈయననే మర్రి రమణనే ఎలక్షన్ల ముందు మాట్లాడినాడు. అంటే ఒక కంపెనీ తెరిచే టైంలో ప్రభుత్వంతో ఏం మాట్లాడినాడో రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాట్లాడి పరిశ్రమ తెరిచే విధంగా చూసుకున్నాడు. కానీ నువ్వు అడ్డుపుల్ల వేసి ఆ రోజు పరిశ్రమ నిలబడడానికి మాట్లాడినావంటే అప్పుడు పరిశ్రమలో చేసే యజమానులు వీళ్ళు పారిశ్రామికులు కానీ వాళ్ళ మీద అభిమానం ఉన్నట్టా నీకు లేనట్టా? ఒకటే మాట సూటిగా అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈరోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు సిమెంట్ ఫ్యాక్టరీ పరిశ్రమను తెరచడానికి శాయశక్తులకు కృషి చేశాడు. మీరు మాత్రం మళ్ళీ గత వైభవం లెక్క ఎప్పుడు చూడు ఫ్యాక్టరీ మూతపడేదానికి ఏదేదో నాటకాలు ఆడుతూ పన్నాగాలు పండుతూ చెప్తున్న మాటలు మేము బాగా మాకు అర్థమవుతా ఉంది. దయచేసి ఫ్యాక్టరీ సకాలంలో సక్రమంగా నడవడానికి ఏమేం చర్యలు తీసుకుంటారో మీ అధికారం ఉంది కాబట్టి మీరేం చెప్తారో చెప్పాలి. కానీ ప్రభుత్వం లేదు మాది, ఎంతసేపు ఉన్నా కానీ మాజీ మంత్రి అప్పుడు ఉంటే ఇప్పుడు ఏం చేయమను, ఇప్పుడు చేయమను అంటే ఎట్లా సందేశం? కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పుడు చూసినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నట్టు ఈ మర్రి రమణ కూడా గత మంత్రివర్యులు చేసింటే బాగుండంటే చేసినది ఎంత కృషి చేశామో వాళ్ళకి అందరికీ తెలుసు. పరిశ్రమలకు, పారిశ్రామికులకు మీరు ఎంతసేపు ఉన్నా పరిశ్రమ నడవడానికి ఏం చర్యలు తీసుకోవాలో, నువ్వు ఏం ఒత్తిడి తెస్తావో చేయండి. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఆ లేబర్కు జీతాలు తీసుకురావడానికి నేను న్యాయ పోరాటం అయినా చేస్తూ ఉంటున్నావు. న్యాయ పోరాటం కాదు, ఇప్పుడు 500 కుటుంబాలు రోడ్డున పడకుండా పరిశ్రమ సక్రమంగా నడవడానికి నువ్వు ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా ప్రజలందరూ మెచ్చుకుంటారు తప్ప పరిశ్రమలు ఎంతసేపు ఉన్నా కానీ ఏ విధంగా కొలాప్స్ చేయాలి, ఏ విధంగా యూనియన్లు అవన్నీ పైకి తెచ్చి మళ్ళీ మూతపడేయడానికి కారణమవుతావో నీదిగా తెలియాలి. ఇంకొకసారి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి గురించి అవకతవకలైనట్టు మాట్లాడడం కానీ, హేళన చేసి మాట్లాడడం కానీ నీకు తగదని హెచ్చరిస్తూ, నిన్ను మర్రి రమణ అంటారో మతిపోయిన రమణ అంటారో నీకే తెలియాలని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.